అతిపెద్ద కుంభకోణాన్ని మాత్రం దాచేశారు. టీటీడీకి సంబంధించిన డబ్బులు ప్రైవేట్ బ్యాంకులో పెట్టకూడదు, గవర్నమెంట్ బ్యాంకులో పెట్టాలి, ఇంక్లూడింగ్ కోఆపరేటివ్ బ్యాంకులో కూడా పెట్టకూడదు టీటీడీకి వచ్చే హుండీల డబ్బులు.
హుహు. హ్మ్. హ్మ్.
కానీ ఎస్ బ్యాంకులో పెట్టారు ఇంతకుముందు.
అవును. హ్మ్.
టీ తెలుగుదేశం టైంలో ఉన్న పాలక మండలోళ్ళు ఎస్ బ్యాంకులో పెట్టారు.
హ్మ్.
ఆ బ్యాంకు మూతపడిపోయింది.
హ్మ్. హ్మ్.
మూతపడిపోతే ఆ అది ఎస్ బ్యాంక్ వాళ్ళ నుంచి వైవి సుబ్బారెడ్డికి సమాచారం ముందొస్తే ముందే ఆ డబ్బులు వెనక్కి తీసేశాడు ఆయన.
హుహు.
తీసేయకపోతే వందల కోట్ల టీటీడీ సొమ్ము వాడు దోచుకుపోయేవాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చివరికి ఆ ఆ బ్యాంకుని మొత్తం లెక్కగట్టి, ఇప్పుడు కనుక ఇదివరకు ఆ కృషి బ్యాంకు, చార్మినార్ బ్యాంకు ఇవన్నీ మూతపడితే ఏం చేశారు, లిక్విడేట్ చేసి చివరికి షేర్ ఇస్తారు, నీకు పావలానో అర్ధ రూపాయో ముప్పాలానో, అంటే మొత్తం ఎంతమంది దగ్గర నుంచి డబ్బులు ఇవ్వాలి అన్నది లెక్కగట్టి వాడి దగ్గర ఉన్న ఆస్తులు ఎంత ఉన్నాయో లెక్కగట్టి ఆ ప్రకారం రేషియోలో డబ్బులు ఇస్తారు.
ఆ! ఆ! అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ లిక్విడేటర్ జీతంతో సహా కౌంట్ అందులోనే ఉంటుంది.
హ్మ్.
అలాగే ఇదివరకు పది లక్షల రూపాయలు పెట్టినటువంటి వాడికి లక్షన్నర అట్టు వచ్చినాయి కృషి బ్యాంకులోను చార్మినార్ బ్యాంక్ అట్లాంటి వాటి.
హ్మ్. హ్మ్.
లేదా ఇన్సూరెన్స్ ఉంటుంది, పది లక్షలు పదిహేను లక్షలు ఉంటుంది బ్యాంకింగ్ రూల్స్ ప్రకారం, అంతే వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వందల కోట్ల రూపాయల డబ్బులు దాంట్లో పెట్టారు.
హ్మ్.
అది విత్డ్రా చేయించినోడు వైవి సుబ్బారెడ్డి, అతన్ని క్రిమినల్ అన్నారు ఇక్కడ.
హ్మ్. ఆ బ్యాంక్ ఇప్పుడు ఉన్నట్టుంది లేదండి?
ఏది ఏదో Bank yes bank yes bank లేకపోతే ఏదో బ్యాంక్, మొన్న jagan అయితే ఎస్ బ్యాంక్ అన్నాడు.
హ్మ్. అహా! bank ఉన్నట్టుంది. Yes bank, ఎస్ బ్యాంక్ కాదేమో మేబీ. ఏదో బ్యాంక్. హ్మ్.
బ్యాంకులో ఒక బ్యాంకులో అయితే ఐపీ పెట్టినటువంటి బ్యాంక్ అది ఏదో కానీ ఐపీ పెట్టిన బ్యాంకులో.
ఎస్ బ్యాంక్ అయితే ఉంది మరి ఇప్పుడు రన్ అవుతుంది. హ్మ్. ఏదో ఓకే. రైట్. హ్మ్.